కళ్ళకి కనిపించేంత దగ్గరలో ఉండే ప్రదేశం. గత నాలుగేళ్లుగా ఇంటి పైకెక్కి చూడటమే గాని దగ్గరికి వెళ్ళడం మాత్రం కుదరలేదు. ఫైనల్ గా పర్మిషన్ అయితే వచ్చేసింది. ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం, ఇవన్నీ వీడియోలో చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. Kalahasti మా ఇంటి టెర్రస్ మీద నుంచొని చూస్తూ ఉంటే చక్కగా కనిపిస్తుంది ఉమామహేశ్వర స్వామి వారు అమ్మవారి విగ్రహాలు కన్నుల పండుగగా ఉంటాయి. గడిచిన నాలుగేళ్ల నుంచి ఇంటి దగ్గర నుంచి చూస్తూ దండం పెట్టుకోవడమే కానీ దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే కుదరలేదు అనుకుంటా. ఫైనల్లీ అమ్మవారు ఇంకా వెయిట్ చేసింది చాలు, వచ్చి దర్శనం చేసుకోవే అని పర్మిషన్ ఇచ్చారు. ఇంత మంచి ఛాన్స్ ని నేనైతే అసలు మిస్ చేయను. నేను ఒక్కదాన్నే కాకుండా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీని ఇంకా మా అత్తయ్య గారు మావయ్య గారిని కూడా బలవంతంగా తీసుకుని వెళ్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. srikalahasti వస్తే ఈ ప్లేస్ ని మాత్రం తప్పకుండా మిస్ చేయకండి. ఎందుకంటే కొండపైన ఉన్న విగ్రహాలు కొండంతా నడవాలేమో అని భయపడతారేమో, అస్సలు కాదు. విగ్రహాలకి ఆల్మోస్ట్ దగ్గర వరకు రోడ్డు వేశారు. నేను కూడా నిన్న ఒక చిన్న పని మీద వెళ్తూ వెళ్తూ ఈ ప్లేస్ కి వెళ్ళి చూసాను. బండి మీద వెళ్ళటానికి కూడా చాలా మంచి దారి వేశారు. అసలు ఈ ప్లేస్ కి వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. srikalahasti లో పెద్ద టెంపుల్ ఉంది కదా, మన శివయ్య పెద్ద గుడి. ఆ గుడి నుంచి అలా స్ట్రైట్ గా వెళ్తే లోబాయి అని ఒక మంచి ప్లేస్ ఉంటుంది. ఫ్యామిలీ అంతా వెళ్ళి కూర్చొని అలా రిలాక్స్ అవ్వటానికి కానీ సూపర్ ప్లేస్ ఉంటుందండి. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా దిక్కులు చూసుకోకుండా వచ్చిన పని చూసుకుని వెళ్ళే టైపు. అలాంటిది ఈ నైన్ ఇయర్స్ ఇలా వేరే దేశంలో ఉంటూ అందరినీ చూస్తూ నేర్చుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటే ఈ ఎక్స్ప్లోరింగ్. సొంత ఊర్లో ఉండే చాలా ప్లేసులు కూడా చూడని మనుషులం మేము. ఫైనల్ గా ఆ మైండ్ సెట్ నుంచి మారి కనీసం ఊళ్ళో ఉండేవన్నా చూద్దాం అనుకుని బయట ప్రదేశాలను కూడా, బయట ప్రపంచాన్ని కూడా చూడటం స్టార్ట్ చేశాము. మా మ్యారేజ్ అయ్యి నైన్ ఇయర్స్ అయింది. భక్త కన్నప్ప కొండకైతే ఇంతవరకు నేను ఎక్కిందే లేదు. ఈ రోజు స్వామివారి పుణ్యమా అని దర్శనంతో పాటు ఈ భక్త కన్నప్ప కొండ ఎక్కాను. అలాగే భక్త కన్నప్ప స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాను. ఈ చల్లటి సాయంత్రం వేళ మా వాళ్ళందరినీ అలా చిల్ చేయడానికి ఎర్రటెండలో పట్టుకెళ్ళాను. అదేంటో టైం ఐదు అవుతున్నా కూడా ఎండ మాత్రం తగ్గలేదండి. సరే ఇక మళ్ళీ వీళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేస్తారు అని రేపొద్దున ప్రయాణం పెట్టుకుని ముందు రోజైతే ఇలా ప్లాన్ చేసాము. ఆటోలు అయితే ఆ పై వరకు వెళ్తాయి. మేము జస్ట్ వాక్ చేద్దామా అన్నట్టుగా దిగి అలా వెళ్తూ ఉన్నాము. చూసారు కదా ఎంత పెద్ద రోడ్డు, విశాలంగా బండి, కారు, బస్సు, ఆఖరికి లారీ కూడా వెళ్ళేటంత పెద్ద రోడ్డు వేశారు. చాలా బాగుంది. నడవలేం అనుకున్న వాళ్ళు ఎంచక్క ఆటో పట్టుకుని కూడా వచ్చేయచ్చు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అవైలబిలిటీ ఉందని. వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా స్టెప్స్, రోడ్లు, పార్కింగ్ ప్లేస్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. నైన్ ఇయర్స్ బ్యాక్ ఇటు సైడ్ కనిపించే ప్లేస్ అంతా కొంచెం ఫ్లాట్స్ లా ఉండేది. ఇప్పుడైతే ఎటు తిరిగి చూసినా ఫుల్ హౌసెస్ అయిపోయాయి. ఎక్కడ పట్టినా అపార్ట్మెంట్లు లేదంటే ఇండివిజువల్ హౌసెస్. ఒక చిన్న ప్లేస్ కూడా కనపడట్లేదు ఖాళీగా. జనాలు పెరుగుతున్నారు, అలాగే బిల్డింగ్స్ పెరిగిపోతున్నాయి. అంతవరకు అయితే పర్లేదు. ఖర్చులు, రెంట్లు అన్ని పెరుగుతున్నాయి. అదేంటో జీతం కూడా ఇంకా బాగా పెరిగితే బెటర్ అనిపిస్తుంది. ఇలా నాకే అనిపిస్తుందా, మీలో ఎవరికైనా అనిపిస్తుందా కూడా కామెంట్ చేయండి. ఏదో ఈ సంవత్సరం అన్నా కొంచెం శాలరీ పెరుగుతుందిలే అనుకునే టయానికి ప్రొవిజన్స్, రెంట్స్ లేదా చార్జెస్ ఇలా ఏదో ఒక రూపంలో అవి కూడా పెరిగి కూర్చుంటున్నాయి. సో శాలరీ పెరిగేదానికి ఈ ఖర్చులు పెరిగేదానికి సమానం అయిపోతుంది, కానీ మన సేవింగ్స్ పెరిగే మార్గం ఏదైనా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఇవే ఫీలింగ్స్ అనుకోండి. మేము అనుకోకుండా ప్లాన్ చేసి వెళ్ళిన రోజే హనుమాన్ జయంతి వచ్చింది. మేము కన్నప్ప కొండ దగ్గరికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అలా ఊరు మొత్తం వ్యూ చూద్దామని బయట నుంచి ఉంటే ఇక్కడ చూడండి, ఈ అంజన్న చక్కగా ధ్వజస్తంభం మీదకెక్కి గంటలు మోగిస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పైనే ఉండి గంటలు మోగిస్తూనే ఉన్నారు కంటిన్యూస్ గా. అల్లదిగో ఆ కనిపించేదే మా ఇల్లు. అన్ని హౌసెస్ లో నేను వెతుక్కోవడానికి చాలా టైం పట్టిందిలేండి. ఇక్కడ కనిపించేదే స్వర్ణముఖి నది. సో ఈ స్వర్ణముఖి నది మీద రెండు బ్రిడ్జ్లు ఉన్నాయండి. ఒకటి వంద సంవత్సరాల క్రితం కట్టిన ఓల్డ్ బ్రిడ్జ్ అయితే, ఇంకొకటి ఈ మధ్యన కట్టిన కొత్త బ్రిడ్జ్. ఈ వంద సంవత్సరాల బ్రిడ్జ్ గురించి మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. కాళహస్తి మొత్తం ఒక ప్లేస్ లో నుంచి చూసేయొచ్చు, అంత బాగుంది. మీరే చూడండి, ఈ వ్యూ నుంచి చూస్తుంటే ఊరు, ఇల్లు, స్వర్ణముఖి నది అన్ని కనిపిస్తున్నాయి. ఇంతకీ స్వర్ణముఖి నది స్టోరీ మీకు తెలుసో లేదో
మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను వంద సంవత్సరాల బ్రిడ్జ్ షార్ట్ వీడియోలో.
ఇక మెయిన్ అట్రాక్షన్ భక్త కన్నప్ప స్వామి వారి గుడి, గుడి పైన ఉమామహేశ్వర స్వామి వారు అమ్మవార్ల విగ్రహాలు. భక్త కన్నప్ప కొండ ఎక్కడానికి ఇటు నుంచి రాళ్ల మార్గం అయితే అటు నుంచి రోడ్డు మార్గం కూడా ఉంది. సో ఎక్కలేమేమో, ఇది కొంచెం కష్టతరమైన ప్రయాణం అని భయపడాల్సిన అవసరం లేదు. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళి విజిట్ చేయొచ్చు. మేమైతే ఆటో తీసుకుని వచ్చామండి. ఇక్కడే మరో ట్విస్ట్ ఏంటంటే, ఈ భక్త కన్నప్ప కొండపైకి ఎక్కాక ఎంచక్కా ఊరు మొత్తం కనిపిస్తుంది. ఎండన్న మాటే గాని మిగతాదంతా చాలా బాగా జరిగింది. అసలు అమ్మవారిని స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. దగ్గరకు వెళ్లే కొంది ఉత్సాహం కూడా పెరిగిపోయింది. మా వాళ్ళు నడవలేరు, మధ్యలోనే ఆగిపోతారని భయపడుతూనే ఉన్నాము. బట్ ఆగి ఆగి అయినా ఫైనల్ గా ఎక్కారు. ఈ కొంచెం దూరం నడవడం మాత్రం ఖచ్చితంగా వర్ది అని చెప్తాను. అసలు వ్యూ చూడండి ఎంత బాగుందో, అలాగే పెద్ద గుడి గోపురం ఎంత చక్కగా కనిపిస్తుందో. వీడియో వీడియో అని చెప్పి నన్ను బాగా మోటివేట్ చేసి మా వాళ్ళంతా ఈ కొండ మీదకి ఎక్కి కూర్చోబెట్టేశారు. ఎక్కేటప్పుడు బాగానే అనిపించింది. అక్కడి నుంచి కిందకు చూస్తుంటే చాలా భయం అనిపించింది. నా ఫేస్ లో క్లియర్ గా అర్థమైపోతుండొచ్చు. మంచి తమ్నైల్ తీస్తాను, అటు జరుగు ఇటు కూర్చో అని చెప్పి నాతో కొన్ని రకాల సర్కస్ ఫీట్లే చేయించారు మా వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి విగ్రహాలకి బాగా దగ్గరగా ఉండే ప్లేస్ కి అయితే వచ్చేసాము. అంత దగ్గరగా అమ్మవారిని స్వామివారిని చూస్తుంటే అసలు జన్మ ధన్యమైపోయినంత ఫీలింగ్ వచ్చింది మాకు. నైట్ టైము ఈ లైట్స్ ఆన్ చేస్తారండి. సో ఆ వ్యూ అయితే ఇంక అసలు చెప్పనక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది. నాలుగేళ్ల నుంచి ఈసారి వెకేషన్ కి వచ్చినప్పుడు వెళ్ళాలి, ఈసారి వెకేషన్ కి వచ్చినప్పుడు వెళ్ళాలి అని అనుకుంటూనే ఉన్నాం, కానీ ఎందుకో కుదరలేదు. ఫైనల్ గా ఈసారి అయితే ఈ విష్ కూడా కంప్లీట్ చేశాను. ముందు అడిగినప్పుడు మేము రావంటే మేము రాలేము అని అన్న అందరూ అక్కడికి వచ్చాక చాలా బాగుంది అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇలా ఊర్లో ఉండే మంచి ప్లేసులు చూడటానికి కూడా వీళ్ళైతే అస్సలు బయటికి రారు. అందుకే పని కట్టుకుని మరీ పిలుచుకొచ్చాను ఈ రోజు నేను. ఇంకా ఈ ట్రిప్ ని ఇంకొంచెం ఆనందంగా చేయడానికి ఇంటి నుంచి పులిహార చేసి తీసుకొచ్చాం మాతో పాటు. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం కొంచెంగా చల్లబడుతూ ఉంది. సన్సెట్ ప్లస్ ఆ కొండల మధ్యలో వ్యూ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఎండలో బయలుదేరిన ఈవినింగ్ కి మంచి వ్యూ చూసాము, అలాగే మంచి క్వాలిటీ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేసాము అని సాటిస్ఫాక్షన్ అయితే వచ్చేసింది నాకు. మా ఇంటి దగ్గర నుంచి వాక్ చేసుకుంటూ వచ్చామంటే ఒక హాఫ్ అన్ అవర్ లో పెద్ద గుడికి అయితే రాగలుగుతాము. పీస్ఫుల్ గా వాక్ చేయాలి, ఈవినింగ్ మంచి వ్యూ చూడాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేస్. మేము వెళ్ళేటప్పుడు ఎవరు రారేమో ఈ ప్లేస్ కి అని అనుకుంటూ వెళ్ళాము. బట్ వచ్చేటప్పుడు అర్థమైంది మేమే చాలా లేట్ గా వచ్చి విజిట్ చేసామని. మేము వెళ్ళి అక్కడ ఉన్న ఒక వన్ అవర్ లోనే more than twenty to thirty ఆటోల్లో జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే వాళ్ళల్లో లోకల్స్ వాళ్లే కాదు, విజిటర్స్ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన ఊర్లో మన ఇంటికి ఎదురుగా ఉండే గుడిని, గుడి చుట్టూ ఉండే ప్రదేశాలని అందరూ తిరిగి చక్కగా చూసుకుంటూ ఉంటే మనం ఇంటికి ఎదురు పెట్టుకొని మరి కూడా రాకుండా ఉన్నాము అని అప్పుడు రిగ్రెట్ అయ్యాము. ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటే అప్పుడే నాకు ఇంకొక ఐడియా వచ్చింది. ఎలాగా వెలుతురుగానే ఉంది, ఈ లోబావి దగ్గర కూడా కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్దామా అనిపించి అక్కడ నుంచి ఈ పక్కన ప్లేస్ కి అయితే వచ్చామండి. ఈ ప్లేస్ ని వాడుక భాషలో లోబావి అంటారు. మామూలుగా అయితే భరద్వాజ తీర్థం ఈ ప్లేస్ పేరు. ఇక్కడ చిన్ని వినాయకుల స్వామి వారు ఉంటారు. అలాగే ఇంకా శివయ్య టెంపుల్, మునులుగా మారిన వారి గుళ్ళు కూడా ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇదంతా ఇంత కన్స్ట్రక్ట్ చేయలేదు, చాలా నార్మల్ గా ఉండేది. ఈ వాక్ వే గానీ ఇవేవి ఉండేవి కాదు. ఇప్పుడైతే చక్కగా ఇలా కటకటాలు పెట్టి వాకింగ్ వే లాగా ఇదంతా పెట్టారు. మధ్యలో ఈ కోనేరు అయితే చాలా లోతు ఉంటుందట, చేపలు చాలా ఉన్నట్టున్నాయి. సో మేము ఇంటి నుంచి తెచ్చిన పులిహారలో కొంచెం తీసుకొచ్చి మేతలాగా వేశాను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, అసలు ఎన్ని లక్షలు ఉన్నాయో తెలియట్లేదు. కొంచెం రైస్ అలా వేస్తే వెయ్యికి పైగా చేపలు టక్మని వచ్చేస్తున్నాయి బయటికి. భలే సరదాగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఒక రౌండ్ అంతా తిరిగి చూసాము. నాకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన స్టోరీ ఏంటంటే, ఈ లోబావిలో కొండ ఉంటుంది కదా, ఈ కొండ లోపలికి దేవతలు సంవత్సరంలో ఒక పర్వదినం రోజు ఆ కొండ లోపలికి వచ్చి జలకాలు చేసి అలాగే సరదాగా ఒక ఐదు నిమిషాలు భూలోకంలో టైం గడిపి వెళ్తారు. అలాంటి ప్లేస్ ఇది. దేవగణాలు దేవతాశ్రయులు వచ్చి వెళ్తుంటారు ఆ కొండ లోపలికి అని చెప్పారు. ఇప్పుడైతే ఆ కొండను కూడా ఆల్మోస్ట్ కొట్టేశారండి. ఇంటి నుంచి తెచ్చిన పులిహారని అందరం అలా టేస్ట్ చేసాము. ఇదే పులిహార ఇంట్లో తింటే ఉండే టేస్ట్ కంటే ఇలా బయటకు వచ్చి పిక్నిక్ లాగా టైం స్పెండ్ చేసి తింటుంటే రుచితో పాటు ఏదో ఆహ్లాదమైన ఒక గుడ్ వైబ్ అయితే వచ్చింది. నాకు చాలా ఇష్టం ఇలాంటి థింగ్స్. సో ఇంకా బయలుదేరదాం అనుకునే టయానికి అలా ఒక చిన్న రౌండ్ చుట్టూ చూసుకుంటూ వచ్చాము. ఈ బిజీ బిజీ లైఫ్స్ లో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఎవరికి టైం కుదరట్లేదు. కుదరట్లేదు అనుకునే కంటే ఈ ఫోన్ కి సోషల్ మీడియాకి ఎక్కువ టైం ఇస్తున్నాము అనడం కరెక్ట్ ఏమో. ఇలా కబుర్లతోటి నీతి వాక్యాలతోటి మనం కూడా టైం వేస్ట్ చేయకుండా కుదిరినప్పుడైనా టైం స్పెండ్ చేయడం బెటరు. అఫ్ కోర్స్ ఇది ఫ్యామిలీ వాళ్ళు కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనుకోండి.
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళినప్పుడు ఇంకా కొండ పెద్దదిగాను, చెట్లు ఎక్కువగాను, చాలా చల్లగాను ఉండేది. ఇప్పుడైతే అంతా కొట్టేసి ఇలా కమర్షియల్ గా మార్చేశారు. సో ఇంకా అలా చీకటి అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళి ఏం వంట చేస్తారులే అని చెప్పి ఇలా సరదాగా ఒక రెస్టారెంట్ కి అయితే తీసుకొచ్చాము. మా వాళ్ళు జంకు పెద్దగా తినరు. సో మేము యంగ్స్టర్స్ కూడా ఉన్నాం కదా అని సరే ఎప్పుడో ఒకసారే కదా ఊరికే అలా టేస్ట్ చేద్దామని ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా పిజ్జా ఆర్డర్ చేసాము. అలా సరదాగా తిని వెళ్తూ వెళ్తూ అందరం ఆడవాళ్ళమే ఉన్నాము, ఎంచక్క మట్టి గాజులు తీసుకుందామని బ- గుడి వీధికి అయితే వచ్చేసాము. అనుకోకుండా వేసిన ప్లాన్ అయినా చాలా బాగా జరగడంతోనే మనసంతా హ్యాపీ అయిపోయింది. ఈ డే అవుట్ ట్రిప్ లో ఇంకా ఆనందం ఏంటంటే గాజుల కోసం గుడి బజార్కు మేము వస్తే స్వామి వారి ఊరేగింపు జరుగుతూ ఉంది. ఇంకా అదృష్టమే అదృష్టం. ఒక రెండు నిమిషాలు భయాలు, టెన్షన్లు, ప్రాబ్లమ్స్ అన్ని పక్కన పెట్టి స్వామివారిని అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాము. చాలా బాగా అనిపించింది. చూసారా నైట్ టైం లైటింగ్స్ లో ఎంత కన్నుల పండుగగా ఉందో. కాళహస్తిలో మట్టి గాజులు చాలా బాగుంటాయి. ఎప్పుడైనా కాళహస్తి వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలా మేమందరం ఎవరికి నచ్చిన గాజులు వాళ్ళు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. అనుకోకుండా అప్పటికప్పుడు ప్లాన్ చేసిన అవుటింగ్ డే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Shivani. Thank you for watching.